మరి ఈరోజు ఈ మెట్ట ప్రాంత ఏజెన్సీకి ఒక వరప్రసాదం అయిన SathyaSaiScheme ఈరోజు నిధులు కొరతతో ఈరోజు ఈ నీటి సరఫరా సరిగ్గా జరగడం లేదు. గతంలో ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంతానికి తాగునీటి దాహార్తిని తీర్చడానికి మరి ఆనాడు శ్రీ శ్రీ సత్యసాయిబాబా గారు మరి ఈ యొక్క స్కీమ్ని మరి ఈ ప్రాంతానికి మరి అందించడం అయింది. ఆ సమయంలో నేను కూడా మరి ఎమ్మెల్యేగా ఉంటాం, నా పూర్వజన్మ సుకృతంగా నేను భావించి మరి ఆ స్కీమ్ని మరి యుద్ధ ప్రాతిపదికన మరి పనులు పూర్తి చేసి ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంత ప్రజలకి మరి దాహార్తి తీర్చడం అయింది. అలాంటి మంచి ప్రాజెక్ట్ని మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ సత్యసాయి బాబా నీటి సరఫరా సరే జరగకపోవడం వల్ల మరి ప్రజలందరూ కూడా తీవ్రమైన మంచినీటితో కొరతతో ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఆ స్కీమ్లో పనిచేసే మరి కార్మికులు కానీ ఉద్యోగులు కానీ మరి జీతాలు ఇవ్వకుండా ఉండటం వల్ల ఈరోజు అది మూలన పడే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా మరి వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు ఆనాడు మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడి ఈ స్కీమ్ యొక్క ప్రాముఖ్యతను వివరించి తక్షణమే మరి 13 కోట్ల రూపాయలు మరి నిధులు మంజూరు చేపించి ఆ సత్యసాయిబాబా మరి స్కీమ్ని మరి ముందుకెళ్లేలాగా చేసాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంత ప్రజల్ని పూర్తిగా గాలికి వదిలేసింది అనడానికి నిదర్శనం ఈరోజు ఈ నిర్లక్ష్యమే. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి వెంటనే వాళ్ళకి నిధులు మంజూరు చేసి ఈ సత్యసాయిబాబా ప్రాజెక్టు మరి సకాలంలో మరి నడిచేలాగా చేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని మరి డిమాండ్ చేస్తున్నాను.